మా Nagar Kurnool ticket విషయంలో కూడా అతనికి జరిగినటువంటి ఇది కూడా చాలా అన్యాయం సార్. విన్నారా? Sampath Kumarకి టికెట్ ఇవ్వాల్సింది. సంపత్ అతను కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే నేను అప్పుడు గవర్నమెంట్ ప్లీడర్ని. అసలు ఏ రకంగా అయితే వాళ్ళిద్దరు శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయించేసేసి వాళ్ళు కేసులు పెట్టడము, దాని మీద కంటెంప్ట్లు వేయడము, తర్వాత పోలీస్ ఆఫీసర్ల మీద కంటెంప్ట్లు కేసులు బుక్ అవడం, ఆ కేసులు నేను ఫైట్ చేస్తున్నా. I myself what I appeared for different persons over there on way of the government. కానీ నేను ఆ రోజుల్లో అనుకున్నాను, అరే సంపత్కి అన్యాయం జరుగుతుంది, ఇది చాలా దారుణమైన, ఇది ఎందుకు అసలు అంటే ప్రతిపక్షాన్ని రవ్వంత కూడా ఓర్వని నీచమైన స్వభావం kcrకి ఎందుకు అని నేను బాధపడేవాడిని.
అంటే
ఇవాళ కూడా అసలు పోనీ ఆ పార్టీలో అన్యాయం జరిగిందంటే ఈ పార్టీలో కూడా ఆయనకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు Nagar Kurnool టికెట్ ఆయనకి ఎందుకు ఇవ్వరు సార్? మాదిగ సామాజిక వర్గానికి చాలా అన్యాయం జరుగుతుంది. నాకు అదొక చాలా పెద్ద ఆవేదన ఉంది. అంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి వర్గం మాదిగలు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి నుంచి పార్టీతో లాయలిస్ట్గా ఉన్నవాళ్ళు, పార్టీకి వెన్నుదండలు అందిస్తున్న వాళ్ళు మాదిగ సామాజిక వర్గం. మరి ఆ వర్గాన్ని ఎందుకు విస్మరిస్తున్నారు? వాళ్ళని ఏ రకంగా ప్లకేట్ చేస్తారు?
అంటే సంపత్ కుమార్కి ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిరేమో కదా ఆలంపూర్లో.
వాళ్ళకి ఏ రకమైన అంటే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఓడిపోయిన వాళ్ళకి ఎవరికి ఇప్పుడు మనం ఇవ్వట్లేదా? ఇస్తున్నాం, ఇవ్వట్లేదా? అంటే మరి revanth reddy కూడా కొడంగల్లో ఓడిపోయిన తర్వాతనే మల్కాజిగిరి mp ticket ఇచ్చి గెలిపించినారు కదా. అంటే సేమ్ సూత్రము Sampath Kumarకు అప్లై కాదా? చెప్పండి ఒక మాట, అప్లై అవుతుందా కాదా?
మీ పార్టీ మీ ఇష్టం సార్.
చెప్తున్నాను, మీరు అట్లా అంటే ఆ పరిస్థితులు వేరు సార్, ఎమ్మెల్యేలకున్నటువంటి పరిస్థితి వేరు సార్. కాంగ్రెస్ అంటే ఎట్లా అంటే ఏంటంటే అన్ని కులాల వాళ్లకు, అన్ని మతాల వాళ్లకు, అన్ని జాతుల వాళ్లకు, అన్ని రకాలైనటువంటి విభిన్నమైనటువంటి ఆర్థిక స్థితిగతులు ఉన్న వాళ్ళకి సమాన అవకాశాలు కల్పించేటువంటి ఒక గొప్ప పెద్ద తల్లి లాంటిది పార్టీ కాంగ్రెస్.
రైట్.
ఆ పార్టీలో కొంతమంది నోరు లేని వాళ్లకు, అంటే ఎక్కువ రాజకీయ ప్రతిపత్తి లేని వాళ్లకు, కోట్లాది రూపాయల సంపాదన లేని వాళ్లకు, వాళ్ళ తరఫున ఢిల్లీలో మాట్లాడేటువంటి అవకాశాలు లేని వ్యక్తులకు అన్యాయం జరిగినప్పుడు మనం మాట్లాడాలి. ఇప్పుడు సంపత్ ఒక లెటర్ రాశాడు పార్టీ హైకమాండ్కు, సోనియా గాంధీకి, నాకు ఇంత అన్యాయం జరిగింది అది ఇదని.
మరి ఇప్పుడు అంత
నిన్నటి హిందూ పేపర్లో అది వచ్చింది. నేను చదివిన తర్వాత చాలా బాధ అనిపించింది, అరే ఎందుకు ఇతనికి అన్యాయం జరుగుతుందని. మరి అతను Revanth Reddyకి చాలా దగ్గర మనిషి. I don't know why our PCC chief could not protect his interest. ఇప్పుడు ఆల్రెడీ ఎవరు అడిగినా అడగకున్నా కానీ మల్లు రవి గారికి రాష్ట్ర అక్కడ కేంద్రంలో ఒక పదవి ఇచ్చినారు, క్యాబినెట్ హోదాతో ఉన్నటువంటి పదవి ఇచ్చినారు. ఆ పదవిని రాజీనామా పెట్టినాడు. పోనీ మరి సంపత్ కుమార్కి ఆ పదవి ఇచ్చినాడు అంటే అది లేదు. సంపత్ కుమార్కి ఆ పదవి ఇవ్వకపోగా దాన్ని పట్టుకోసేసి ఇంకో వలస పక్షి జితేందర్ రెడ్డికి ఇచ్చినాడు. ఆయన ఆ పార్టీలో ఉన్న వ్యక్తిని పట్టుకొని పోయి నువ్వు నీ మొగడిని వదులు, మా దగ్గర రా, నేను నిన్ను ఇంకా బాగా చూసుకుంటానని చెప్పి, అర్థమైందా అసలు? అంతే కదా సార్. ఇప్పుడు ఆయన బీజేపీకి రాజీనామా చేయకంటే ముందు ఆయన ఇంటికి పోయి ఆయనకు అన్యాయం జరిగిందని చెప్పి, నీ మొగడు నిన్ను బాగా చూసుకుంటలేడు, నీకు సరైనటువంటి ఆలనా పాలనా లేదు, నువ్వు ఇటు వచ్చేసేయి అని ఎంటైస్ చేయడం కదా.
అంటే
ఇంతకంటే రాజకీయ వ్యభిచారం ఇంకోటి ఏదైనా ఉంటుందా చెప్పండి ప్లీజ్.
నాకు కాంగ్రెస్ వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తారు సార్.
అంటే నాకు బాధ ఎక్కడ కలుగుతుంది తెలుసా? మా పార్టీ యొక్క నాయకుడు రాజీవ్ గాంధీ గారు 52వ రాజ్యాంగ సవరణ ద్వారా యాంటీ డిఫెక్షన్ లా తెచ్చాడు.
రైట్.
యాంటీ డిఫెక్షన్ లాకి ఒక ప్రిఫేస్ ఉంటుంది. ఏ చట్టాన్ని తీసుకొచ్చినా కానీ ఆ చట్టానికి కొన్ని ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ అని ఉంటుంది, దానికి కొన్ని మూల సూత్రాలు ఉంటాయి అనమాట. రాజకీయంగా ఇది ఒక వ్యభిచారం లాంటిది. ఈ అయారాం గయారాంల వాళ్ళ వల్ల రాజకీయ political culture is being spoiled. We should encourage discipline, we should encourage hard work, we should encourage honesty in political parties అనేటువంటి ఉద్దేశంతో తీసుకువస్తామని చెప్పిన పార్టీ మా పార్టీ. యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చిన పార్టీ మాది. ఒక పక్క మీరు వినిపించారు కదా ఏమని, ఒక పార్టీ టికెట్ మీద గెలిచి ఆ పదవి నువ్వు కోల్పోకపోతే వాళ్ళకు ఉరి శిక్ష కూడా వేయాలా అనేటువంటి మాట మాట్లాడినాడు.
Revanth Reddy అత్యాచార ఆ పని చేస్తే
మాట్లాడిన వ్యక్తి ఈనాడు అసలు అతనే మూల పురుషుడై వాళ్ళని పిలుచుకొస్తున్నాడు. అంటే అరే ఏం గేట్లు తెరచుడు సార్, ఇదంతా ఒక ఎట్లుంటుందంటే దీన్ని చాలా అంటే చాలా బాధాకరం.
గేట్లు తెరిచింది అంటున్నా.
ఇప్పుడు దీనివల్ల పార్టీకి ఎంత నష్టం జరుగుతుందంటే ఇప్పుడు parliament ఎన్నికల తర్వాత తెలుస్తుంది సార్.
అంటే ఇప్పుడు kcr కాదు, kcr పుసుక్కుని వీళ్ళందరినీ కొంటాడేమని భయంతో కొంటుండని
ఎవరిని కొంటాడు, ఎక్కడ కొంటాడు, ఏ కాంగ్రెస్ నాయకుడిని కొంటాడు సార్ చెప్పండి. మీరు చాలా చాలా చీప్గా మాట్లాడకండి దయచేసి సార్.
నేను
మా Sindhu party I remain there. రేపు ఎన్నికల ప్రకటన అదైన తర్వాత డెఫినెట్గా పార్టీ తరఫున ప్రచారం చేస్తాం, పార్టీకి ఓటు వేయమని అడుగుతాం, అందరికీ చెప్తాం.
రైట్, thank you sir.
అట్ట కాదులే, ఇప్పుడున్న పరిస్థితి ఇంకో కొంతకాలం తర్వాత మారుతుంది, మంచి రోజులు వస్తాయి అని చెప్పి చెప్తాం.